హలో అండి, పంజాబీ డ్రెస్ టాప్కి కట్ వర్క్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఆల్రెడీ నేను ఇది కాన్వాస్తో క్లాత్కి ఎలా అటాచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఫుల్ వీడియో ఇంకొకటి చేశాను నేను ఆల్రెడీ. చూడండి ఒకసారి చెక్ చేసి చూసి క్యాన్వాస్తో కట్ చేయండి. అలాగే ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు మధ్యలో ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మధ్యలో ఒక టక్స్ పెట్టుకోవాలి. ఆల్రెడీ మనము టాప్ని లైనింగ్తో అటాచ్ చేసుకుని కుట్టుకుని ఉండాలన్నమాట. నెక్ మాత్రం స్టిచ్ చేసుకోకూడదు. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు కరెక్ట్ సెంటర్లో పెట్టుకొని లూజ్ కుట్టు అనేది కుట్టుకోవాలి. ఆ నెక్ వరకు లూజ్ కుట్టు అనేది కుట్టుకొని తర్వాత ఇప్పుడు దాని మీద కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అప్పుడు ఈజీగా ఉండిద్ది అనమాట. ఆ క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా కరెక్ట్గా సెంటర్లో కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దగ్గర కుట్టు పెట్టుకొని ఆ కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అలాగే కట్ వర్క్ పక్కనే స్టిచ్ పడేలాగా కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ మర్చిపోయి క్లాత్కి అలాగే క్యాన్వాస్కి కుట్టకుండా మీరు కట్ వర్క్ పక్కనే క్లాత్కే కుట్టాలన్నమాట. స్టిచ్ పడేలాగా దాని పక్క నుంచి కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ కొత్తగా నా ఛానల్ కనుక మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోస్ నేను మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ షేర్ చేస్తాను. నాకు తెలిసినవి మొత్తము మీకు చెప్తానన్నమాట. ట్రిక్స్ కానీ ఇంకేదైనా సరే. లేదు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే అవి ఎలాంటి వీడియోస్ చేయాలి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే నేను ఖచ్చితంగా మీరు చెప్పిన వీడియో నేను ట్రై చేస్తాను. ట్రై చేసి వీడియో అయితే షేర్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చిద్ది అనమాట. చూసారు కదా, ఇలాగే మొత్తం నేను కుట్టాను అనమాట. చుట్టూ క్యాన్వాస్ పక్కనే కుట్టు పడేలాగా కుట్టాను. ఇప్పుడు ఆ పిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పిన్స్ తీసేసి చుట్టూ ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేసేయండి. కింద పైన క్లాత్ మొత్తం ఉంది కదా, లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే కట్ వర్క్ క్లాత్ మొత్తము చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేసేయండి. కట్ చేసి ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తము టక్స్లు పెట్టాలన్నమాట. అక్కడ ఎక్కడైతే కట్ వర్క్ మూల తిరిగిందో అక్కడ మొత్తం టక్స్లు పెట్టాలి. మళ్ళీ మీరు నేను ఇప్పుడు కుట్టాను కదా ఆల్రెడీ, ఆ కుట్టు టచ్ అవ్వకుండా టక్స్లు పెట్టండి. ఎందుకంటే ఆ మూలలు బాగా తిరిగి తిరిగి కట్ వర్క్ అనేది నీట్గా ఫినిషింగ్ వస్తుందని చెప్పేసి. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇలాగా తిప్పుకోండి. క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకోవాలి. కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అలాగా క్యాన్వాస్ పూర్తిగా లోపలికి వెళ్ళిపోవాలి. కట్ వర్క్ అనేది బయటికి రావాలన్నమాట.
ఓకేనా? ఇలాగా అంతా బయటికి ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒక్కొక్క చోట పట్టేసినట్టుగా వచ్చింది కాబట్టి అక్కడ ఏం చేయాలంటే షేప్ దగ్గర మనం ఇలా చేతులతో ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలా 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 తిప్పుకున్నామంటే అప్పుడు బాగా నీట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది మెటీరియల్ అంటే మెటీరియల్ ఏం కాదు, ఇది షర్ట్ పీస్ అనమాట. ఇది షర్ట్ బిట్ అనమాట. తను వాళ్ళ అంటే ఇప్పుడు జెంట్స్ ఎవరైనా ఉంటారు కదా, షర్ట్ బిట్స్ తెప్పించుకుంటే అవి స్టిచ్చింగ్ చేసుకోకుండా ఓల్డ్గా అంటే వేస్ట్గా పడి ఉంటాయి కదా, దాంతో స్టిచ్ చేస్తున్నాను అనమాట టాప్ అయితే నేను. అలాంటి క్లాత్లే టాప్కి ఇప్పుడు ట్రెండ్ అయింది. అలాగే స్టిచ్చింగ్ బాగుంటుంది అనమాట. Cut off tops full grand look వస్తుంది. ఇప్పుడు అఫీషియల్గా బాగుంటుందని చెప్పేసి ఇలాగైతే స్టిచ్ చేశాను చూడండి. చుట్టూ ఇంకా కట్ వర్క్ ఎలా ఉందో ఆ షేప్ లాగా కాకుండా రౌండ్గా అలా పైన టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. చూసారు కదా, ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. నేను ఎలా వీడియో చేశానో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.